కర్పూర మంగళహారతి శ్రీ నీలకంఠాని కొసగితి చక్కటి మంగళహారతి పాటలు. కర్పూర మంగళహారతి నీలకంఠాని కొసగితి సర్పాదినాద హరవరదా సారావ శంకరా. కర్పూర మంగళహారతి గైకొనుమా శ్రీనీలకంఠాని కొసగితి సర్పాదినాద హరవరదా స్వామి శివశంకరా. సర్పాదినాద హరవరదా స్వామి శివశంకరా. నమకంబుచే చమకంబుచే నీ నామగతులచే తమకంబు మీర జలకమాడి తమరి పొగుడుచున్. తమకంబు మీర జలకమాడి తమరి పొగుడుచున్. హారతి గైకొనుమా మంగళహారతి గైకొనుమా కర్పూర మంగళహారతి నీలకంఠాని కొసగితి సర్పాదినాద హరవరదా స్వామి శివశంకరా. సర్పాదినాద హరవరదా స్వామి శివశంకరా. హారతి గైకొనుమా మంగళహారతి గైకొనుమా. కరవీర మల్లికార్జులైన గంధ సుమములను మురిపంబుతోడా బిల్వ పాత్ర పూజ ముందే సలుపుదును. హారతి గైకొనుమా మంగళహారతి గైకొనుమా కర్పూర మంగళహారతి గైకొనుమా నీలకంఠ నీ కొసగితి సర్పాదినాద హరవరదా స్వామి శివశంకరా. సర్పాదినాద హరవరదా స్వామి శివశంకరా. హారతి గైకొనుమా మంగళహారతి గైకొనుమా. గంగమ్మ మెచ్చిన జంగమ దేవరవని గంగ ఉదకంబుతో నీకు అభిషేకమే చేసినానయ్యా. గంగమ్మ మెచ్చిన జంగమ దేవరవని గంగ ఉదకముతో నీకు అభిషేకమే చేసినానయ్యా. చూడామణి కృతార్థ బింబ చూడా భవభయహరా మా హృదయములో వెలసిన పరమేశ్వరా.
గోపతి ధ్వజ అందుకోమా వెండి కొండలపైన వెలసినావో సాంబ సదాశివ హారతి గైకొనుమా. గంగమ్మ ఒరవడులను ఆపినావయ్యా జటాజూటమున గంగను బంధించినావయ్యా గంగనే శిరమున దాల్చినావయ్యా గంగాధరా. మకుటమున చంద్రబింబము ధరించినావయ్యా చంద్రశేఖర సాంబ సదాశివ. గరళమున హాలాహలము నిలుపుకొని సర్వలోకాలను రక్షించినావయ్యా శ్రీనీలకంఠేశ్వరుడవైనావు అందుకోవయ్యా కర్పూర మంగళ హారతి అందుకో. శ్రీనీలకంఠ నీ కొసగితినయ్యా సర్పాదినాదా హరవరదా స్వామి శివశంకరా. సర్పాదినాదా హరవరదా స్వామి శివశంకరా. హారతి గైకొనుమా మా మంగళహారతి గైకొనుమా మంగళహారతి గైకొనుమా సాంబ సదాశివ. గౌరీ మనోహర గంగాధరా హారతి గైకొనుమా మంగళహారతి గైకొనుమా.